భూమి లోపలికి వచ్చి మరీ శారదతో మాట్లాడుతూ ఉంటుంది. గగన్ పూర్ణి షాపింగ్కి వెళ్ళారు. వాళ్ళు వచ్చే లోపలే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో భూమి, లేకపోతే మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది, గగన్కి చాలా కోపం వస్తుంది అని శారద అంటుంది. అప్పుడు భూమి, అత్తయ్య నేను ఎలా వెళ్తాను అత్తయ్య, ఎలాగైనా సరే డ్యాన్స్ అకాడమీని నాతో కలిపి బావ రన్ చేస్తానని ఒప్పిస్తానని మీరు నాకు మాట ఇవ్వండి అని చేయి చాచి అడుగుతూ ఉంటుంది. అలా మాటిస్తేనే నేను వెళ్తాను అత్తయ్య అని భూమి అంటే, నేను నీకు ఎలా మాట ఇవ్వను భూమి, నువ్వు ఒకసారి కాదు రెండుసార్లు కాదు చాలాసార్లు గగన్ని బాధ పెట్టావు, వాడు నీపైన పీకల్లోతూ కోపంతో ఉన్నాడు, ఎలా ఒప్పుకుంటాడు అని శారద అంటుంది. అప్పుడే పూర్ణి శివ రావటంతో శివ భూమిని చూసి అక్క అని పరుగులు పెడుతూ వస్తూ ఉంటే వద్దు వద్దు అని భూమి సైగ చేస్తూ ఉంటుంది. అప్పుడు శివ పరిగెత్తుకుంటూ శారద దగ్గరికి వచ్చి శారదని హక్ చేసుకొని అక్క అక్క చూడండి నాకు ఎన్ని బట్టలు కొనిపెట్టారో అని చెప్తూ ఉంటే, నువ్వు నన్ను అక్క అని పిలుస్తున్నావు ఏంటి శివ, నాకు మీ అమ్మ వయసు ఉంటుంది, నన్ను ఆంటీ అని పిలు అని శారద చెప్తుంది. సరే ఆంటీ అని శివ కవర్ చేస్తూ ఉంటాడు. ఈ అబ్బాయినేనా గగన్ బావ ఇంటికి తీసుకొచ్చిందని భూమి ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉంటుంది. ఆ విషయం నీకెలా తెలుసు అంటూ గగన్ అక్కడికి వస్తాడు. అంటే నాకు చెర్రీ చెప్పాడు అని భూమి అంటుంది. అసలు నువ్వు ఎందుకు ఈ ఇంట్లో ఉన్నావని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అంటే అత్తయ్యతో మాట్లాడటానికి వచ్చాను అని భూమి అంటే, నువ్వు మాట్లాడే మనిషివి కాదు, మనసుని ముక్కలు చేసే మనిషివి, అసలు మాతో నీకు మాట్లాడే మాటలు ఏముంటాయని వచ్చావు అని గగన్ అంటే, నీ మూడ్ బాగోలేనట్లు ఉంది బావా, అందుకే నేను తర్వాత వస్తానులే అని భూమి వెళ్తుంటే ఆగు అని గగన్ అంటాడు. నీ ఇంట్లో పెళ్లి చూపులు పెట్టుకొని ఇక్కడికి ఎందుకు వచ్చావు చెప్పు, అసలు నీ ఇంట్లో పెళ్లి చూపులు పెట్టుకొని ఇక్కడికి రావాల్సిన అవసరం ఏమొచ్చింది అని గగన్ రెండుసార్లు ప్రశ్నిస్తూ ఉంటాడు. అంటే మీతో మాట్లాడదామని వచ్చాను, మీకున్న మూడికి ఇప్పుడు మాట్లాడకూడదు బావా, నేను మళ్ళీ వస్తానులే అని మళ్ళీ భూమి వెళ్తూ ఉంటే రాకు అని గగన్ అరుస్తూ ఉంటాడు. నువ్వు ఎదురైన ప్రతిసారి ఇలాగే ఉంటుంది, నువ్వు చెప్పేది వినటానికి తిరిగి నేను చెప్పటానికి మన మధ్య ఏమీ మిగల్లేదు అని గగన్ చెప్పగానే భూమి తలదించుకొని బాధపడుతూ ఉంటుంది. వెంటనే గగన్ శరత్చంద్రకి ఫోన్ చేస్తాడు. ఏంట్రా నువ్వేంట్రా మళ్ళీ నాకు ఫోన్ చేసి మాట్లాడేది అని శరత్చంద్ర అరుస్తూ ఉంటే, పెళ్లి చూపులకి పెళ్లి కూతురు ఇంట్లో లేదని చాలా ఫ్రస్ట్రేషన్తో ఉన్నావా శరత్చంద్ర అని గగన్ అడుగుతూ ఉంటాడు. కూతురికి పెళ్లి చూపులు అరేంజ్ చేసే ముందు నీకు ఇష్టం ఉందా లేదా అని తెలుసుకునే నీకు సంస్కారం లేదా అని గగన్ అంటే, ఒక దుస్సంస్కారికి సంస్కారం గురించి మాట్లాడే అర్హత లేదురా గగన్, మర్యాదగా ఎందుకు ఫోన్ చేశావో అది చెప్పు అని శరత్చంద్ర అంటాడు. నీ కూతురు భూమి ఇప్పుడు నా ఇంట్లో ఉంది అని గగన్ చెప్పగానే ఇక్కడ శారద వాళ్ళు అక్కడ శరత్చంద్ర షాకింగ్గా వింటూ ఉంటారు. నేను రమ్మని చెప్పలేదు, నువ్వే రమ్మన్నావు, అందుకే నా కూతుర్ని ఇంటికి వచ్చింది అని ఈసారి నువ్వు నా ఇంటి మీదికి వచ్చావో నేనేమీ మాట్లాడను, ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఏ కాలు చెయ్యోనో నేను తీసేస్తాను, ఈ విషయం చెప్పడానికే ఫోన్ చేశాను అని గగన్ ఫోన్ పెట్టేస్తాడు. ఎందుకు బావా అనవసరంగా నాన్న కాల్ చేశావు అని భూమి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే నువ్వెందుకు ఈ ఇంటికి వచ్చావు అని గగన్ నిలదీస్తూ ఉంటాడు. ఇప్పుడు నేనేం చెప్పినా నువ్వు పట్టించుకునే రీతిలో లేవు, ఇంకోసారి వచ్చి మాట్లాడతాను అని భూమి వెళ్తూ ఉంటే మళ్ళీ అదే మాట, ఇంకెప్పుడు కూడా నువ్వు మా ఇంటి గుమ్మం తొక్కకు, మళ్ళీ రాకు, వెళ్ళిపో అని గగన్ నార్మల్గా కూల్గా చెప్తూ ఉంటాడు. అయినా భూమి వెళ్లకుండా షాకింగ్గా చూస్తూ ఉంటే ఇక గగన్ చాలా కోపంగా I said get out అని గట్టిగా అరుస్తూ చెప్పటంతో భూమి మరింత షాకింగ్గా వింటూ బాధపడుతూ ఉంటుంది. భూమి ఏడుస్తూ పరుగులు పెట్టి వెళ్ళిపోతుంది. అయ్యో భూమి అని శారద కంగారు పడుతూ ఎందుకురా అనవసరంగా ఆ శరత్చంద్రకి ఫోన్ చేసి చెప్పావు అని శారద నిలదీస్తూ ఉంటుంది. అనవసరం కాదమ్మా, అవసరమే, చెప్పాలి కాబట్టే నేను చెప్పాను. అయినా ఏంటమ్మా ఈ ఇండ్లు ఆ ఇండ్లు అని మన బతుకులతో ఆ భూమి ఆడుకుంటూ ఉంది. అయినా తన్ని నువ్వు ఇంట్లోకి రానివ్వకుండా బయట నుంచే గెంటేయకుండా తనతో మాటలేంటమ్మా ఇంట్లోకి రానిచ్చి అని గగన్ నిలదీస్తూ ఉంటాడు. చూసావా ఆ శరత్చంద్రకి కాల్ చేసి చెప్పగానే భూమి పరుగులు పెడుతూ ఎలా వెళ్ళిపోయిందో. తనకి తన నాన్నే కావాలి, నాకు నాన్నని వద్దనుకునే భూమినే కావాలి. అలాంటి భూమి ఎప్పటికీ రాదని నాకు అర్థమైపోయింది, కన్ఫర్మ్ అయిపోయింది. కాబట్టి ఇలాంటి భూమిని మనం ఎంకరేజ్ చేయకూడదు. ఇంకెప్పుడు వచ్చినా కూడా ఇలాగే పంపించేయమ్మా, మాట్లాడకు అని గగన్ వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. అక్కపై ఎందుకు సార్ అంత కోపంగా ఉన్నారు చెప్పండి అని శివ పూరిని అడగటంతో కొట్టానంటే మూతి ముక్కు రెండు ఒక్కటైపోతాయి, నీకెందుకు అవన్నీ కూడా అని పూరి అరిచేసి లోపలికి వెళ్తుంది. పోనీ మీరైనా చెప్పండి అని శివ శారదని అడుగుతూ ఉంటాడు. చెప్పాలంటే చాలా పెద్ద కథేలే శివ, ఇక్కడే ఉంటావు కదా, పోను పోను నీకే తెలుస్తుందిలే అని శారద కూడా లోపలికి వెళ్తుంది. నువ్వు మనసుని ముక్కలు చేసే మనిషివి అని గగన్ మాట్లాడిన మాటల్ని భూమి తలుచుకుంటూ కారులో కూర్చొని ఏడుస్తూ ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చే లోపల శరత్చంద్ర ఫ్యామిలీ మొత్తం కూడా బయట భూమి కోసమే వెయిట్ చేస్తూ ఉంటారు. చెప్పు భూమి, నువ్వు ఆ గగన్ గాడి ఇంటికి ఎందుకు వెళ్ళావు? ఇంకా ఆ గగన్ గాడి మీద నీకు ప్రేమ చావలేదా? ఇంకా ప్రేమిస్తున్నావా? అందుకే వెళ్ళావా అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటే అది కాదు నాన్న అని భూమి అంటే నాంచకు, స్ట్రైట్గా చెప్పు అని శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. నాన్న, నాకు మీరెంత ముఖ్యమో అమ్మ ఆశయం కూడా అంతే ముఖ్యం నాన్న. ఇప్పుడు పెళ్ళి ఆగిపోయిందని ఆయన డ్యాన్స్ అకాడమీ నడపటానికి ఎక్కడ అంగీకరించడు అని మాట్లాడడానికి వెళ్ళాను అంతే నాన్న అని భూమి అంటుంది. అంతేనా, ఇంకేం లేదా అని శరత్చంద్ర అనడంతో అంతే నాన్న, చెప్తున్నాను కదా అంతే అని భూమి చెప్తుంది. అయితే వాడి మీద ప్రేమ లేదు, డ్యాన్స్ అకాడమీ కోసం మీ అమ్మ ఆశయం కోసమే వెళ్ళావు అని శరత్చంద్ర అనడంతో అంతే అంతే అని భూమి రెండుసార్లు చెప్పేస్తుంది. చూసావా అపూర్వ, ఆ గగన్ గాడి మీద ప్రేమతో వెళ్ళలేదు, నేనంటే ఇష్టం శోభాచంద్ర ఆశయం నిలబెట్టడానికే భూమి వెళ్ళింది. నువ్వు ఆ గగన్ గాడి మీద ప్రేమతో వెళ్ళిందని చెప్పావు కదా, నా కూతురు భూమి గురించి ఇప్పుడు నీకు అర్థమవుతోందా? నువ్వు నా బంగారు తల్లివమ్మ, అనువంతైనా నాకు నీ మీదున్న నమ్మకాన్ని నువ్వు సడలింప చేయలేదు అని శరత్చంద్ర చాలా సంతోషపడుతూ ఉంటాడు. భూమి, అందుకే నీ మీదున్న నమ్మకంతో నేను నీకు చెప్పకుండానే ఒక నిర్ణయం తీసుకున్నాను. అసలు ఏం జరిగిందంటే అని అంతకుముందు జరిగిన సంఘటన వివరిస్తూ ఉంటే మనకి చూపిస్తూ ఉంటాడు. ఈ భూమి ఆ గగన్ గారిని ప్రేమిస్తోంది, అందుకే వెళ్ళింది బావా అని అపూర్వ మాట్లాడుతూ ఉంటే భూమి గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడినా నేను ఊరుకోను అని శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. అంటే అందరి ఆడపిల్లలు అలాగే ఉన్నారు కదా బావా, ఇప్పుడు గగన్ గాడి మీద ప్రేమతో వెళ్ళలేదని చెప్తున్నావు, ఆ విషయం వదిలేసేయ్ బావా, ఇప్పుడు భూమి అయితే ఇంట్లో లేదు కదా అని అపూర్వ అంటే అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నానని శరత్చంద్ర లోపలికి వెళ్తాడు. రే రఘు, ఇందాక ఏమన్నావు? ఈ పెళ్లి ఇష్టం లేక నా కూతురు వెళ్ళిపోయిందన్నావు కదా అని శరత్చంద్ర అంటే, రే నేను న్యాచురల్గా అడిగానురా, అంత మాత్రాన ఏదో అనుమానంతో అడిగినట్లు నువ్వు అలా మాట్లాడకురా బాబు అని రఘు అంటాడు. అవును, మా నాన్న తరపున నేను క్షమించమని అడుగుతున్నాను అంకుల్, మేము తప్పుగా అయితే అడగలేదు అని పెళ్లి కొడుకు కూడా చెప్తాడు. అయితే భూమి లేకున్నా కూడా నేను తాంబూలాలు మార్చుకుంటాను, నీకు ఇష్టమేనా అని శరత్చంద్ర అంటే, బావగారు ఒకసారి భూమి వచ్చిన తర్వాత భూమి నిర్ణయం తెలుసుకొని మార్చుకుంటే బాగుంటుంది అని కేపీ అంటే అవునని చెర్రీ అంటాడు. అవునని అపూర్వ కూడా అంటుంది. ఇది నా కూతురి పెళ్లి, నా కూతురు పెళ్లి నా ఇష్ట ప్రకారం జరుగుతుంది. నేను ఎవరిని చూపిస్తే వాళ్ళ చేత భూమి తల వంచుకొని తాళి కట్టించుకుంటుంది. కాబట్టి పంతులు గారు ఒక మంచి ముహూర్తం చూడండి అని తాంబూలాలు మార్చేసుకొని ఉంటాడు. అలా తాంబూలాలు మార్చేసుకున్నాను, వచ్చే గురువారం ఉదయం 10:30 నీ పెళ్ళమ్మ అని చెప్పటంతో భూమి షాకింగ్గా వింటూ ఉంటుంది. చూసావా కేపీ, తాంబూలాలు తీసుకున్నానమ్మా అని చెప్తున్నా కూడా నన్ను అడగకుండా ఎందుకు నాన్న ఈ పని చేశావు అని నా భూమి ఒక్క మాట కూడా అడగలేదు. ఇదే నా భూమి నమ్మకం అంటే. చూసావా చెర్రీ, చూసావా అపూర్వ అని శరత్చంద్ర చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. మౌనంగా ఉండిపోయిందే కానీ నా మాటకి ఎదురు చెప్పలేదు. అది నా భూమి అంటే, నా భూమినే నా నమ్మకం. నేను ఏం చేసినా తన మంచికే చేస్తానని నా భూమికి తెలుసు, నా ప్రేమ అంటే ఏంటో కూడా నా భూమికి తెలుసు అని శరత్చంద్ర చెప్తుంటే అది షాక్లో ఉండిపోయి నోరు మెదపక నోరు పడిపోయి అలా వింటూ ఉంటే అదంతా ప్రేమ అనుకుంటున్నాడు ఈ అల్లుడు గారు అని గోరెంటాకు అంటే, అవును పిన్ని మనకు అర్థమవుతోంది, బావుకు అర్థం కావటం లేదు అని గోరెన్ అపూర్వ మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత చెర్రీ బాల్కనీలోకి వెళ్ళి గగన్కి ఫోన్ చేస్తాడు. గగన్ ఫైల్స్ చూసుకుంటూ చెప్పరా చెర్రీ అని అడగటంతో బ్యాడ్ న్యూస్ అన్నయ్య అని అంటే, ఈ మధ్య న్యూస్ అన్నింటినీ నేను బ్యాడ్గానే రిసీవ్ చేసుకుంటున్నాను, గుడ్డు బ్యాడు పక్కన పెట్టి ముందు న్యూస్ ఏంటో చెప్పరా అని అడగటంతో ఈరోజు భూమికి పెళ్లి సంబంధం వచ్చిందన్నయ్య అని చెర్రీ అంటే, అది తెలుసురా అని గగన్ అంటాడు. అది ఫిక్స్ అయిపోయిందన్నయ్య అని చెర్రీ చెప్పగానే, మరి గుడ్ న్యూస్ పట్టుకొని బ్యాడ్ న్యూస్ అంటావేంటిరా మేధావి, నువ్వు తెలివి తక్కువ మేధావివి అని గగన్ అంటే, నీకేమీ బాధ లేదా అన్నయ్య అని చెర్రీ అంటాడు. గ్రహణం వీడిపోయి నాకు మంచి రోజుల దగ్గరికి వస్తూ ఉంటే నువ్వు బాధగా లేదా అని అడుగుతున్నావేంటి? యాక్చువల్గా ఇది నాకు చాలా పెద్ద గుడ్ న్యూస్. నీకు ఏ గిఫ్ట్ కావాలో అడుగు, నేను నీకు రెడీ చేస్తాను, సరే ఉంటాను అంటూ అమ్మా అంటూ గగన్ వెళ్తూ ఉంటాడు.